హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది మైసూర్ ప్యాలెస్ అన్నమాట. ఇక్కడికి మేము వెళ్ళేసరికి ఇంచుమించు 11:30 అయింది. అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా ఒకటి గుర్రం బండి. ఈయనను ఇక్కడ మేము రేట్ అడిగితే వెనక ఇంకొక బండి కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అక్కడికి మన తెలుగు వాళ్ళే అనమాట. ఆ బండిలో వెళ్ళి వచ్చారంట. అయితే వాళ్ళు అన్నారు మీకు ఎంత రేట్ అడుగుతున్నాడు అని అంటే ఈయన 500 అడిగాడు. అయితే మేము 300కి వెళ్ళొచ్చామన్నారు. అయితే మేము 400 ఇస్తామంటే ఆయన అన్నాడు మీరు 3 మెంబర్స్ ఉన్నారు కదా కాబట్టి 500 ఇవ్వమంటే సరేలే అని చెప్పి మేము 500 ఇవ్వడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఈ సర్కిల్లో వెళ్తూ ఉంటే ఈ సర్కిల్ పేరు ఏంటి అని అడిగాము. ఇది మహారాజా సర్కిల్ అంటారంట. ఇక్కడ ప్రతి సర్కిల్ ఫ్రెండ్స్ ఎక్కడికి వెళ్ళినా సరే ఈ మహారాజు గారి విగ్రహం ఉంది కదా, అది ప్రతి సర్కిల్లో ఉంది. తర్వాత చూడండి, అయితే అతను మా బాబు అడిగాడు, అన్న నేను ముందు కూర్చుంటాను, కూర్చుంటే ముందు నుంచి వీడియో తీసుకుంటానంటే సరేలే రమ్మని అతను చెప్పాడు. అయితే మా వాడు వెళ్ళి ముందు కూర్చున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి నైటు అన్నీ ఆ ఊరంతా మొత్తం లైట్లతోటి చాలా అందంగా ఉంది. చూడండి, ఇవి మీకు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ సర్కిల్లో ఉన్నటువంటి ఈ విగ్రహాలు, ఇవి నేను కట్ చేసి పెట్టినట్టు కాదు ఫ్రెండ్స్, అవి ప్రతి చోట ప్రతి సర్కిల్లో కూడా ఉన్నాయి. తర్వాత ఇది వచ్చేసి ఆ సంస్థ అంటే రాజుల సంస్థకు సంబంధించిన హాస్పిటల్ ఇది అక్కడ ఉంది. తర్వాత ఇక్కడ కనిపించేదంతా ఇవి డాల్ఫిన్స్, ఇక్కడంతా కార్యక్రమాలు జరుగుతాయంట, డాల్ఫిన్లు ఉంటాయంట అక్కడ. తర్వాత ఇది చూసేదంతా ప్యాలెస్ చుట్టూ కోట ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ కోట చుట్టూ ఆయన తిప్పుకొని వచ్చాడు. ఇంచుమించు మేమైతే హ్యాపీగా బాగా ఎంజాయ్ చేసాము. ఈ కనిపించేదంతా కోట చుట్టూ అన్నమాట. అయితే సడన్గా ఫ్రెండ్స్ ఒక కామెడీ జరిగింది. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ గుర్రం బండి. ఈ గుర్రం బండిని చూసి మేము ఎక్కిన గుర్రమేమో మగ గుర్రము, అదేమో ఆడగుర్రం అంట. అయితే సడన్గా బండి ఆగిపోయింది, ముందుకు కదలడం లేదు. ఇంకా మాకు భయమైంది.
వెనక ముందు సైడ్లు ఆ వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్. చుట్టూ బండ్లు వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. ఏడ యాక్సిడెంట్ అవుతుందో అనుకున్నాము. చివరికి ఆ గుర్రం బండిని అతను తోలుకొని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఈ గుర్రము దారిలోకి వచ్చింది. ఎట్టికేలకు తిప్పుకొని వచ్చి మమ్మల్ని ఇక్కడ కనిపించేది ఎంట్రన్స్ అనమాట. అక్కడ టికెట్లు ఇస్తారు, ఇక్కడ పార్కింగ్ కూడా ప్లేస్ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఆ గుర్రం బండిని ఆయన తోలుకొని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇది నెమ్మదిగా కొద్దిసేపు తర్వాత మళ్ళీ మమ్మల్ని అక్కడి నుంచి తీసుకొని మేము ఎక్కడైతే ఎక్కామో చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉందో కదా, చాలా బాగుంది. ఈ నైట్లో లైట్లు చాలా బాగుంటుంది. ఇంకా దీనికంటే కూడా మరి దసరాకైతే అసలు ఆ ప్యాలెస్ అంతా చూడలేము, అంత అందంగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది.